చాలా రోజుల గ్యాప్ తర్వాత మన టెక్నికల్ అసిస్టెంట్ అనిల్ గారు మళ్ళీ మా గ్రూప్లో జాయిన్ అవ్వడం జరిగింది. అనిల్, హాయ్ చెప్పు మన శ్రోతలకి.
అందరికీ హాయ్. వచ్చిన ఉయ్యాల నుంచి ఉంటుంది ఇంకా లెక్క. రోజు లెక్క, ఇప్పుడో లెక్క.
ఏమంటారు అనుకో? కాహా, నువ్వు లేక మొత్తం ఛానల్ మొత్తం చాలా కూల్ అయిపోయింది.
వచ్చినా సార్ ఇప్పుడు
నిన్ననే 5,000 మంది subscribers అయితే తమ్ముడు.
అంతేనా? బా కంగ్రాట్సే.
ఇక మనకు ఓన్లీ 95,000 అయితే సరిపోద్ది,
చాలు ఇక అయితే రాదు కూడా
ఎక్కువ కూడా అవసరం లేదు. దానికి ఒక 2 years time తీసుకుందాం.
అన్నదా.
అందరికీ నమస్తే, నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్. చాలామంది రైతులు అంటున్నారు, సార్ మీరు సర్వే చేస్తే 100% వాటర్ పడతాయని అంటున్నారు. భూమి లోపల భూగర్భ జలాలు మట్టి పొరలలో, రాతి పొరలలో, పోల్స్లలో, ఫాల్స్లలో, డైక్స్లలో, కాంటాక్ట్ జోన్లలో వాటర్ అనేది నిల్వ ఉంటుంది. నేను నీటిని తయారు చేయలేదు. భూమి లోపల, మీ భూమి లోపల ఉన్న మట్టి పొరలను బట్టి, రాళ్ళ సందులను బట్టి, వాన పడ్డప్పుడు మీ భూమి లోపలికి ఎలాంటి ఫాల్ట్స్లకి, ఎలాంటి జాయింట్స్లకి వెళ్తున్నాయి, మరి మీ భూమి లోపల ఎలాంటి డెవలప్ అయినాయి అనేది భూమి లోపల ఉన్న స్ట్రక్చర్స్ డిస్టర్బెన్స్ బట్టి జరుగుతుంది.
అన్నది పోసినాక.
అది నేను తయారు చేసింది కాదు కాబట్టి మేము వాడుతున్న టెక్నాలజీ ప్రకారం మీ భూమి లోపల వాటర్ సోర్స్ ఉందా లేదా, ఉంటే ఎంతవరకు వాటర్ రావచ్చు, ఎన్ని ఇంచుల వాటర్ రావచ్చు అనే విషయాన్ని చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నా. మీరు చూడండి. ఎందుకంటే మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, సార్ మాకు ఇట్లా హెడేక్ వస్తుంది, చాలా లావ్ అవుతున్నా, లేకుంటే సన్నగా అవుతున్నా, కళ్ళు తిరిగి పడుతున్నా అని ఏ విషయం అని తెలుసుకోవాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమంటాడు, బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ రాస్తాడు. రాసిన తర్వాత అక్కడ వచ్చిన డాటా పట్టుకొని, బాబుకి ఇది నీలో లోపం ఉంది, ఈ ట్యాబ్లెట్ వాడు, లేకుంటే ఈ ఇంజక్షన్ వాడు, మంచి తిను అని రెస్ట్ తీసుకొని చెప్తాడు. అదేవిధంగా మీ భూమి లోపల మేము ఏ విధంగా సర్వే చేస్తామంటే, మీ ల్యాండ్లోకి వచ్చిన తర్వాత మీ నాలుగు మూలలు ఏదైతే ఉందో 2 ఎకరాలు కావచ్చు, 10 ఎకరాలు కావచ్చు, అక్షాంశాలు రేఖాంశాలు తీసుకొని మ్యాప్ ప్రిపేర్ చేసి ఆ భూమి లోపల ఉన్న ఇస్రో వాళ్ళు, ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వాళ్ళు తయారు చేసిన, అంటే మన దేశంలో ఉన్న శాటిలైట్ ఇమేజెస్ తయారు చేసి సైంటిస్టులు తయారు చేసిన మ్యాప్స్ ప్రకారం భూగర్భ జలాలు మీ భూమి లోపల ఎంత లోతులో ఎలాంటి కలర్ని కలిగి ఉన్నాయి, ఎలాంటి కలర్ ఉన్న దగ్గర ఎలాంటి ఎంత వాటర్ వస్తున్న విషయాన్ని తెలుసుకోవడం కోసం నేను ఒక మ్యాప్ తయారు చేసిన, అంటే ఒక రైతుకు సంబంధించింది. అది ఫుల్ సక్సెస్ అయింది. అది ఎలా ఉందో మీకు చూపిస్తాను. మీరు కూడా మా సేవలు మీకు నచ్చినట్లయితే మీరు కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, సక్సెస్ చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తాను. అంటే మీ భూమిలో కనీసం మీరు సాంప్రదాయ పద్ధతులను కాబట్టి సైంటిస్టులని పద్ధతుల ప్రకారం ఏ విధంగానైనా చూసుకోవచ్చు. అక్కడ వాటర్ పడతాయా లేవా, పడే అవకాశం ఉందా లేదా అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. రైతు పొలంలో బోర్ వేయించడం జరిగింది. దానికి ఇక్కడ ఈ బ్లాక్ బార్డర్ అంతా వాళ్ళ ల్యాండ్, ఈ కార్నర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది, ఇదంతా ఒక విధంగా ఉంది, ఇది ఒకటే డిఫరెంట్గా ఉంది కాబట్టి డిఫరెంట్ ఉన్న దగ్గర డ్రిల్లింగ్ చేస్తే ఫుల్ వాటర్ పడ్డాయి.